విగోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను నమస్తే వెల్కమ్ బ్యాక్ టు ఐటీ మీడియా నేను మీ ఝాన్సీ సో చాలా హెల్త్ వీడియోస్ చేస్తున్నాం కదా సో వన్ ఆఫ్ ద రిక్వెస్టెడ్ మోస్ట్ రిక్వెస్టెడ్ అని చెప్పొచ్చు కాన్స్టిపేషన్ ప్రాబ్లం అంటే మలబద్ధక సమస్యలు చిన్న వాళ్ళ దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు కూడా ఇప్పుడు మలబద్ధక సమస్యలు చాలా ఎక్కువైపోతున్నాయి సమూహ అలోపతి ట్రై చేసినా ఎక్కువ మెడికేషన్ యూస్ చేయొద్దని ఇప్పుడు చెప్తున్నారు ఇంకేదైనా అంటే మెడిసిన్ త్రూ తగ్గేవి అంటే చాలా మంది ట్రై చేశాము ఇంకేదైనా ఆల్టర్నేట్ ఉంటే బాగుండు అనుకుంటున్నారు మరి మన ఆక్యుప్రెషర్ అనే ఈ చికిత్స ద్వారా మలబద్ధకానికి ఎలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంది ఇంట్లో కూర్చొని అసలు ఎలాంటి మెడిసిన్ యూస్ చేయకుండా ఎలా ఈ సమస్యను తగ్గించుకోవచ్చు తెలుసుకుందాం ప్రస్తుతం అంత ఉన్నారు సర్టిఫైడ్ ఆక్యుప్రెస్టిస్ట్ డాక్టర్ జనార్దనాచారి గారు మాట్లాడతాం నమస్తే సార్ నమస్తే అమ్మా ఎలా ఉన్నారు ఫైన్ అమ్మా థ్యాంక్ యూ సో మెన్షన్ చేసినట్టుగా ఎలాంటి మెడిసిన్ లేదు ఎలాంటి ట్రీట్మెంట్ లేదు ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు సో ఇదేంటి అసలు ఇది మలబద్ధకానికి అప్లికేబుల్ అవుతుందా క్వశ్చన్ కరెక్ట్ అమ్మా మీరు చెప్పిన పెద్ద సమస్య మలబద్ధకం అనేది ఇది ఒక పెద్ద సమస్యగా తయారైంది దీనికి ఆక్యు పంక్చర్ లేదా ఆక్యూ ప్రెషర్లో ఎక్స్ట్రాడినరీ అద్భుతమైన రిజల్ట్స్ ఉన్నాయి దీని ఇవాళ దీని గురించి ఒకటే మూడు ప్రెషర్ పాయింట్ చెప్తాను పంక్చర్ కష్టం వాళ్ళు వాళ్ళు చేసుకోలేరు నీళ్ళు వేయడం కష్టం కాబట్టి ప్రెషర్ పాయింట్ చెప్తాము దానివల్ల ఖచ్చితంగా బెనిఫిట్ అవుతారు ఈ దీన్ని ఏమంటు కాన్స్టిపేషన్ అనే ఈ సమస్య మీరు చెప్పారు కదా చిన్నపిల్లల్లో ఉంటుంది జనరల్ గా పెద్దవాళ్ళు కూడా ఉంటుంది కానీ ఇప్పుడు ఏంటంటే ఇది అన్ని ఏజ్ వారికి వారికి ఏజ్ అయిచెంట్ లేదు అందరికీ కాన్సిప్రేషన్ కాన్స్ప్రేషన్ నేను ఫ్రీగా మోషన్ ఫ్రీగా ఉండడం లేదు ఏమవుతుంది దాని కొంతమంది అయితే టూ డేస్ కూడా మోషన్ ఫ్రీగా అవ్వకుండా ఉండే వాళ్ళు కూడా ఉంటారు ఉన్నారు టూ డేస్ త్రీ డేస్ ఉన్న ఉన్నారు కొంతమందికి ఇంకా ఇంకా ఎక్కువగా లాంగర్ టైం కూడా పో వెళ్ళలేని వాళ్ళు కూడా ఉన్నారు ఇంకా కొంతమంది బాత్రూమ్కు వెళ్ళి ఇలా రావాల్సిన వాళ్ళు పది నిమిషాలు పావు గంట ఎక్కువసేపు వస్తుంది ట్రై చేస్తుంటారు ఇబ్బందులు పడుతున్నారు ఇవన్నీ ఉన్నాయి అంటే యాక్చువల్గా ఏంటంటే ఈ కాన్స్టేషన్ లేదు ఆరోగ్యంగా ఉన్నాము మోషన్ ఫ్రీ ఉందని చెప్పడానికి ఒక రెండు నిమిషాలు ఉంటాయి ఒకటి బాత్రూమ్ వెళ్ళిన రెండు మూడు నిమిషాలు అయిపోవాలి మన వేరే డాక్టర్ గారు చెప్తారు మందన సత్యనారాయణ గారు చెప్తారు మన గేదె ఇలా అలా వేయాలని చెబుతుంటారు ఆయన అలా ఇంకోటి ఏంటంటే యూరిన్ పాస్ చేయడానికి ముందే మోషన్ వెళ్ళిపోతుంది మోషన్ తర్వాత యూరిన్ అంతే మోషన్ ముందు ఒక నిమిషం రెండు నిమిషాలు అయిపోతుంది దాని తర్వాత యూరిన్ కూడా పాస్ చేస్తారు ఇది ఇట్లా జరిగింది ఇప్పుడు అలా కాకుండా ఐదు నిమిషాలు ఆరు నిమిషాలు పది నిమిషాలు పదిహేను నిమిషాలు వెయిట్ చేసి నానా కష్టపడాల్సి వస్తుంది ఇంకోటి ఏంటంటే ఏదో లాక్సేటివ్స్ మోషన్ ఫ్రీ అవ్వడానికి రకరకాల ట్యాబ్లెట్స్ కషాయాలు లాక్సేటివ్స్ వేసుకుంటే తప్ప రావడం లేదు ఇలాగ నేచురల్గా ఎందుకు రావడం లేదు అనేది మనం ఆలోచించాలి ఎందుకు అంటే ఇప్పుడు సహజంగా ఇది నేచర్స్ కాలు అంటాం మనం మళ్ళా మనం మోషన్ వెళ్ళడం ఏమంటాం నేచర్ కాల్ నేచర్ కాల్ నేచురల్గా జరగాల్సిన కాల్ ఇది కానీ కొంచెం అన్యాచురల్ అయిపోయింది కెమికల్స్ వేస్తే మిగితే తప్ప టాబ్లెట్స్ వేసుకుంటే తప్ప కావడం లేదు సో సహజంగా జరగాల్సిన ప్రక్రియ జరగడం లేదని అనుకుంటున్నాం దీనికంటే మేజర్గా ఒక రెండు మూడు కారణాలు ఉంటాయి ఆక్యుపంచర్ లేదా ఆక్యుప్రెషర్ అనే ఒక ఆ వెర్షన్ చూస్తే ఒక మూడు కారణాలు ప్రధానంగా కనబడదు ఒకటి మనం తీసుకునే డయట్ డైట్ ఇంపార్టెంట్ ఏం తింటే అది అదే మనం వీఆర్ వాట్ వీ ఈట్ మనం ఏం తింటే అదే మనం మంచి ఆహారం తీసుకుంటే మంచిగానే ఉంటాం కదా అందుకనే మనం తినే ఆహారం ఏంటి అనేది ఒకసారి ఆలోచించుకోవాలి ఫైబర్ ఉందా లేదా వాటర్ పదార్థం ఫైబర్ అంటే పదార్థాలు ఉన్నాయి అంటే పీచు పదార్థాలు అంటే ఏంటి ఆకుకూరలు కూరగాయలు ఫ్రూట్స్ పీచు ఆ పీచ్ మనం వండుతున్నప్పుడు కానీ ఏదైనా చేసినప్పుడు పీచుల ఏదైతే ఉందో కరెక్ట్ ఎక్కువగా ఫైబర్ ఇప్పుడు మ్యాంగో తింటే ఇప్పుడు సీజన్ ఇది ఎంత అంటే జ్యూస్ తాగకూడదు జ్యూస్ లో ఫైబర్స్ పోతాయి పండు పండు తింటే అందులో ఫైబర్స్ మిగిలిపోతాయి సో ఫైబర్స్ ఎలా పనిచేస్తాయి అంటే ఒక చీపుర్ లాగా పనిచేస్తాయి ఇట్లా తుడిచేస్తాయి క్లీన్ చేయడానికి చీపుర్ లాగా పనిచేస్తాయి ఫైబర్స్ ఓ ఫైబర్ రిచ్ ఫుడ్ తింటున్నా లేదా అంటే ఆకు ఇందాక మీరు సింపుల్ ఫైబర్ రిచ్ అంటే ఏదో ఇదేదో బ్రహ్మ పదార్థం అనుకోవద్దు అది ఆకుకూరలు కూరగాయలు ఫ్రూట్స్ పండ్లు ఇవే తీసుకోవాలి ఏం లేదు ఇది ఒకటి ఇది చూడండి రెండవది సఫిషియెంట్ వాటర్ తాగుతున్నావా లేదా లేడీస్ చూడండి అసలు వాటర్ తాగడం లేదు ఎందుకంటే బయటికి వెళ్తాము అక్కడ టాయిలెట్ ప్రాబ్లమ్స్ ఉంటుంది బాత్రూమ్స్ సరిపోయి హైజీనిక్ ఉంటాయో లేవో క్లీన్గా ఉంటాయో లేవో అనే చాలా చాలామంది ఉంటారు వీళ్ళు అందులో తక్కువ తాగుతున్నారు సో ఇదొక కారణం అవుతుంది దానివల్ల కిడ్నీ సమస్యలు వస్తాయి దాని తర్వాత అట్లాగే ఈ మలబల్ లాంగ్ లో వస్తాయి వస్తాయి ఉంటుంది అందుకని వాటర్ వాటర్ ఎంత తాగాలి రోజుకు ఐదు లీటర్లు ఆరు లీటర్ అట్లా లెక్కలు వేసుకో అక్కర్లేదు దాహం అయితే తాగాలి వెన్ ఆర్ థర్స్టీ డ్రింక్ వాటర్ ఓకే అంతే వేస్తుందా అన్నది తినండి అంతేగాని ఎవరు చెప్పారు మూడు సార్లు తినవని ఎవరు చెప్పారు రెండు సార్లు తినవని మల్టీ చాలాసార్లు కొంచెం కొంచెం చాలాసార్లు తినసార్లు ఆకలి తినేయచ్చు ఆకలి ఎంటీ మొత్తం స్టబక్ అంతా నింపేయకుండా కొంచెం గ్యాప్ ఉండడం బెటర్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది ఇప్పుడు మనం ఆకలి వేసింది కదా అని ఎక్కువ తినద్దు ఒక్కసారి ఎక్కువ తినకూడదు కొంచెం గ్యాప్ ఉంచేలా పెట్టుకోవాలి ఆకలి తినాలి నిరదస్ పడుకోవాలి దాహం వేస్తే తాగాలి వాటర్ తాగాలి ఏది మనం చెప్పి మనం వేరే వాళ్ళు చెప్పింది వినడం కన్నా యూట్యూబ్లో ఎవరెవరు ఏం చెప్పారు లేదా డాక్టర్ మనం మన ఇంటర్నల్ డాక్టర్ చెప్పేదాన్ని మన బాడీ మన మనసు మన శరీరం చెప్పేదాన్ని వినాలి ఇది చాలా వరకు బెటర్ అవుతుంది ఒకటి ఇది వాటర్ ఒకటి ఫుడ్ ఒకటి ఇంకొక మేజర్ ఏమవుతుందంటే సైకలాజికల్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ అయినది దీంట్లో ఈ మోషన్ ప్రాబ్లంలో సైకలాజికల్ అంటే మీరు చూడండి కొంతమంది ప్రతి విషయాన్ని వదిలిపెట్టరు ఎవరు ఏదో అంటారు దాన్నే పట్టుకొని వీడిలా అన్నాడు వీడిలా అన్నాడు ఆమె అలా అన్నది అలా అని ఇలా పట్టుకుంటారు కొన్ని కొన్ని కొంతమంది మనసు మీద తీసుకుంటారు దాన్ని వదలరు ఆలోచిస్తుంటారు ఓవర్ థింకింగ్ ఆ పద ఆ మాటల్ని లేదా వాటిని ఏ వస్తువుల్ని వదలరు అలా పట్టుకొని కూర్చుంటారు అలా పట్టుకొని కూర్చోవడం వల్ల తత్వం సైకలాజికల్ వాళ్ళ క్యారెక్టర్ ఏంటంటే వదులుకునే తత్వం లేదు అప్పుడు ఈ ఇంటర్ స్టైల్ కూడా గట్ మనం చెప్తున్నాం కదా మైండ్ గట్ రిలేషన్ కదా లార్జ్ అన్ని సెల్స్ ఏ ఏ అవయవైనా సెల్స్ తో తయారవుతుంది ఈచ్ అండ్ సెల్ లో ఉన్నట్టు మన క్యారెక్టర్ ఉంటది మన మెమరీ క్యారెక్టర్ అన్నీ కూడా దాంట్లో ఉంటాయి సో అవి ఏంటంటే వదులుకునే తత్వం లేకపోతే అది కూడా వదులుకునే వదలదు వదల్దు అందుకే అందుకని ఏంటంటే కొంచెం లెట్ గో లెట్ ఇట్కో వదిలేయండి అన్ని వదిలేయండి చెబుతుంది దాదాపు అట్లా వదులు ఆ తత్వం ఉండాలి రెండో ఇంకొకటి ఏంటంటే కొంతమందికి సీరియస్గా ఉంటారు ప్రతిదానికి నవ్వరు హ్యాపీగా ఉండరు ఆ సీరియస్నెస్ కూడా ఏమవుతుందంటే ఆ హ్యాపీగా లేరు లేబద్ధంగా సమస్య ఉన్న వాళ్ళలో గమనిస్తే ఈ రెండు లక్షలు కనిపిస్తాయి సీరియస్గా ఉంటారు వాళ్ళు చాలా ఉంటారు కొంచెం అట్లా కొంచెం అవ్వండి హ్యాపీగా ఉండండి ఎందుకంటే హార్ట్ వికసించాలి హృదయం అనేది హార్ట్ ఈజ్ ద మదర్ ఆఫ్ ఆల్ ఆర్గాన్స్ హార్ట్ బాగుంటే లాజింగ్ ట్రస్ట్ కూడా బాగుంటుంది అందుకనే మనం ఏం చెప్తున్నాం అంటే కొంచెం కామెడీ సినిమాలు చూడండి కొంచెం కామిక్స్ని ఎంజాయ్ చేయండి పాత సినిమాలు రేలంగి నరసింహరావు రేలంగి సినిమాలు ఇంకా చాలా రమణారెడ్డి పాత కామెడీ మీ పెద్దవాళ్ళు అయితే ఇప్పుడు బ్రహ్మానందం బ్రహ్మాండమైన కామెడీ ఉంటుంది అలాంటి కామెడీ చూస్తే ఏమవుతుందంటే ఆ మనసు ముఖ్య హార్ట్ ఒక సంతోషపడుతుంది అప్పుడు ఆక్యుపేషన్ ఒక సూత్రం ఉంది మే ఫండమెంటల్ సూత్రం ఏంటంటే ఫైర్ కంట్రోల్స్ ఎయిర్ ఎయిర్ ఫైవ్ అంటే ఆక్యుపెంచర్ లో ఈ ఫైవ్ ఎలిమెంట్స్ ఎనర్జీస్ ఉంటాయి వుడ్ ఫైర్ ఎర్త్ ఎయిర్ వాటర్ అంటే ఇది తెలుగులో పంచభూతాలు ఆకాశము అగ్ని భూమి గాలి నీరు పంచభూతాలు ఈ ఫైవ్ అనేది ఎనర్జీస్ అంటాం హ్యూజ్ ఎనర్జీ శక్తులు భూతాలు భూతం అంటే పెద్ద క్వాంటిటీ ఉన్నాయి కదా భూతం అంటాం పంచభూతాలు ఫైవ్ ఎనర్జీస్ ఇలా హ్యూజ్ క్వాంటిటీలు ఉన్నాయి కాబట్టి పంచభూతాలు ఉన్నాం భూతం అంటే అర్థం కదా భూతం అర్థం ఉంటాం కదా సో దీంట్లో ఫైర్ కంట్రోల్స్ ఎయిర్ అగ్ని అనేది ఎయిర్ని కంట్రోల్ చేస్తుంది అని చెప్తున్నాం కంట్రోలింగ్ సైకిల్ అంటాం అందువల్ల హార్ట్ అనేది ఫైర్ ఎయిర్ అనేది లార్జ్ ఇంటస్టైన్ లార్జ్ ఇంటస్టైన్ కమ్స్ అండర్ ఎయిర్ ఎలిమెంట్ ఫైవ్ ఎలిమెంట్స్ లో అందువల్ల బ్రీతింగ్ ప్రాణాయామం కూడా హెల్ప్ అవుతుంది మోషన్ రావడానికి లార్జ్ ఇంటస్టైన్ అక్కడ కంట్రోల్ చేస్తుంది ప్రాణాయామం చేయాలి తర్వాత ఇది ఆ ఫైర్ కనుక హార్ట్ కనుక ఫైర్ని కనుక కట్టుబెడితే ఆ కంట్రోల్ లాజింగ్ టచ్ మోటిలి మోషన్ మూమెంట్ తీసుకురాగలుగుతుంది హార్ట్ ఓకే అని ఆక్యుపెన్షన్ థీరియే ఉంది అందువల్ల ఈ కామెడీ సంతోషంగా ఉండడం కూడా ఇంపార్టెంట్ ఇంకొకటి ఏంటంటే ఈ తినడానికి నిద్రపోవడానికి పని చేసుకోవడానికి అన్నిటికీ టైం వేలలు ఉన్నాయి కదా వేలాపాలంటే ఒకటి ఉంటుంది కదా కదా ఈ మోషన్ వేయడం కూడా ఒక వేలాపాలు ఉంది అదే వేల అంటే ఫైవ్ టు సెవెన్ మార్నింగ్ మార్నింగ్ ఐదు గంటల నుంచి ఏడు గంటల లోపు వెళ్ళాలి తొమ్మిది గంటలకు పది గంటలకు పదకొండు గంటలకు ఏమవుతుందంటే అప్పటికి ఆ ప్లాట్ఫామ్ నుంచి ట్రైన్ వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది దాన్ని పట్టుకోవడం కష్టం అందుకే ఆ టైంలో చేస్తుందంటే లార్జెంటెస్ టైంలో ఫుల్లెస్ట్ ఎనర్జీస్ ఉంటాయి అప్పుడు ఫైవ్ టు సెవెన్ లార్జెంటెస్ట్ టైం టైం అది దీన్ని ఏమంటాం అంటే ఆక్యుపెన్షన్ ఆర్గాన్ క్లాక్ అంటాం అవయవ గడియారం ఆర్గాన్ క్లాక్లో ఈ ఆర్గాన్ ఆ క్లాక్ ప్రకారం ఆ గడియారం ప్రకారం ఏంటంటే అక్కడ ఎనర్జీ ఉంటుంది అప్పుడు లార్జ్ ఇంట్రెస్ట్ లైన్లో ఉంటుంది ఫైవ్ టు సెవెన్ మార్నింగ్ కాబట్టి మనం మార్నింగ్ పోవాలిగా ఫైవ్ టు సెవెన్ అనేది వెళ్ళాలి అది ఆ టైంలో పోవడానికి ట్రై చేయాలి అట్లీస్ట్ ఓకే ఫైబర్ ఫుడ్ తీసుకుంటూ కొంచెం సంతోషంగా ఉంటూ ఈ వాటర్ తాగుతూ ఎర్లీ మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ పోవడానికి ట్రై చేయాలి ఇంకొకటి ఏంటంటే ఇండియన్ కమోడు అనేది ఇట్లా కూర్చుంటాం కదా ఎలా ఇండియన్ కమోడిస్ డిఫరెంట్ కూర్చుంటాం కదా దాన్ని ఒక మలాసనం అంటాం దాన్ని దానికి ఆసనమే ఉంది మల వెళ్ళడానికి కూర్చుంటే ఏంటంటే ఈ మూమెంట్ పొట్టలో ప్రెషర్ జరిగి లర్జెన్ టెస్టర్ మీద ఇలా వెళ్ళడానికి ఉంటుంది అలా కాకుండా మనం ఏం చేస్తున్నాం వెస్ట్రన్ కంబౌ వాడుతున్నాం ఇప్పుడు ఇలా సింహాసనం కూర్చుంటే కూర్చుంటాం కదా దానివల్ల అది కరెక్ట్ పోస్చర్ కాదు సో ఫిజికల్గా కూడా మనకు కొన్ని ఇబ్బందులు వస్తున్నాయి ఫిజికల్ పోస్చర్ కూడా మోషన్ ఇబ్బంది పెడుతున్నాయి సో వీలైతే మోకాళ్ళ నొప్పులు లేకపోతే వెస్ట్రన్ కమోడు వదిలేసి ఇండియన్ కమోడు రావడం ఒక పద్ధతి అట్లాగే మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ ట్రై చేయడం మంచిది ట్రై చేయండి స్టార్ట్ చేస్తుంటే అక్కడ ఎనర్జీస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ క్లియర్ చేసుకోవడానికి వీలు ఉంటుంది అట్లాగే ఇందాక చెప్పిన డైట్ చేంజెస్ చెప్తాం ఇంకా ఇంకొకటి ఏంటంటే వాటర్ తాగడంతో పాటు ఇంకోటి ఏం చేయాలంటే ఈ ఫైర్ అనేది హార్ట్ సంతోషంగా ఉండడం కోసం బ్లడ్ సర్కులేషన్ పెంచడం కోసం చేదు అనేది హెల్ప్ అవుతుంది రుచి చేదు రుచి అంటాం కదా వగరు రుచి అంటాం కదా అందుకని మార్నింగ్ పల్లె పళ్ళ పుల్లలు వేసుకునే వాళ్ళు ఒకప్పుడు వేప పుల్లలు వేసుకునేవాళ్ళు కరెక్ట్ చేదు ఉంటుంది వగరు ఉంటుంది గానుగా కానుగా వగరు ఉంటుంది చేప చేదు వేప చేదు ఉంటుంది సో ఈ చేదు వగరు ఏం చేస్తాయంటే బ్లడ్ సర్కులేషన్ మూవ్ చేస్తాయి అప్పుడు హార్ట్ బ్లడ్ సర్క్యులేషన్ హార్టే కదా దాని పని ఆ రుచి రావడంతోనే హార్ట్ వికసిస్తుంది నా రుచి వచ్చిందని హార్ట్ సంతోషపడుతుంది వెంటనే హార్ట్ సంతోషపడగానే లార్జ్ ఇంట్రెస్ట్ అయిన కొంచెం కంట్రోల్ చేయగలదు ఇష్టం అందుకనే నిజం చెప్పి మనం ఏమంటాం అంటే చేదు నిజం అంటాం చేదు నిజం అంటాం నిజం నిజం అంటే హార్ట్ ఫుల్ చేపట్ నిజం నిజం నిప్పు లాంటిది ఫైర్ అన్నీ కలుస్తున్నాయి కదా నిజం నిప్పు లాంటిది నిప్పు చేదు నిజం చేదు లాంటిది హార్ట్ అంటే ఫైర్ నిప్పు నిజం చేదు కూడా దానికి ఉపయోగం ఇష్ట ఒక మిత్రులు ఒక మంచి ఫ్రెండ్షిప్ ఉంది దానికి ఇష్టమైన రుచి అందుకనే మనం ఏం చేస్తున్నాం అంటే చేదు అనే రుచిని తగ్గించాం ఇప్పుడు మనం ఏ పిల్లలు అడగండి తీపి తింటారు స్పైస్ తింటారు సాల్ట్ తినే వాళ్ళు ఉన్నారు కానీ చేదు వగరు ఇవ్వండి అందుకే షడ్ రుచులు అనేది పదార్థాలు పెడతాం ఉగాది నాటి పెడతాం మనం అన్ని రుచులు కలిపి టేస్ట్ ముందు చూపిస్తాం ఈ చేదు అనే రుచిని విస్మరించడం వల్ల ఇప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా ఎక్కువైతున్నాయి ఎందుకంటే హార్ట్కి ఇష్టమైన వగలు తినడం లేదు మనం ఇష్టమైన చేదు తినడం లేదు మనం సో అందువల్ల చూడండి చిన్న చిన్న పిల్లలు కూడా ఇప్పుడు హార్ట్ అటాక్స్ పడిపోవడాలు బ్లడ్ సర్క్యులేటరీ ప్రాబ్లమ్స్ వెరికోస్ వేన్స్ అని రకరకాల హార్ట్ ఈ బ్లడ్ రిలేషన్ బ్లడ్ బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి వైట్ బ్లడ్ సెల్స్ తగ్గినాయి లేదా పెరిగినాయి రెడ్ బ్లడ్ సెల్స్లో ఇబ్బంది వచ్చింది ఇట్లా మనం చూస్తున్నాం మన బ్లడ్ సర్కులేషన్లో ఇబ్బందులు వచ్చింది ఎందుకంటే కేవలం చేదు వగరండి రుచి తినకపోవడం వల్ల చూసారా ఒక్క రుచి తింటే ఆ రుచి ఆటోమేటిక్గా ఆర్గాన్ని నడిపిస్తుంది ఒక్కొక్క ఆర్గానిక్ ఒక్కొక్క రుచి ఉంది అది తర్వాత ఒక ఎపిసోడ్ చేస్తే బాగుంటుంది అసలు ఏ రుచి ఆర్గానిక్ పనికి వస్తుంది అని చెప్పితే ఏ ఆర్గాన్ లో ఇప్పుడు కిడ్నీ ఉన్నవాడు ఉన్నవాళ్ళు లివర్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు లంగ్స్ ప్రాబ్లం నేను ఏ తినాలి తెలుసుకోగలుగుతారు కదా ఓకే సో ఈ ఆక్యుపేషన్ గురించి మనం ఎలాంటి ప్రెజర్ ప్రెజర్ పాయింట్స్ పాయింట్స్ ఎక్కడ మనం కరెక్ట్ అమ్మా ఇప్పుడు చిన్న చిన్న లైఫ్ పాటు డైట్ తో పాటు కొంచెం ప్రెషర్ పాయింట్స్ కూడా తెలుసు అంటే చాలా ఈజీ అవుతుంది ఈ పెద్ద సమస్యని అలా ఈజీగా దాటు ఎస్ మీరు మన వాళ్ళే చెప్తారు చాలా చాలా హెల్ప్ అయిందని ఇప్పుడు మన ఈ పాయింట్స్ ప్రెషర్ పాయింట్స్ రెండు చేతులు కూడా ఉన్నాయి మన చేతుల్లోనే ఉన్నాయి మన చేతుల్లోనే ఆరోగ్యం మన చేతుల్లోనే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది రెండు చేతుల్లో ఉంది ఒక చేయకూడక ఒకవేళ చేయదని ఇబ్బంది ఉందా కూడా ఇంకో చేయకూడదు మనకి ఓకే సో ఇప్పుడు ఈ ఇది ఈ ఇండెక్స్ ఫింగర్ చూపుడు వేలు చూపుడు వేలు చూపిస్తాను చూపుడు వేలు ఇండెక్స్ ఫింగర్ అంటే ఇండెక్స్ సో ఇక్కడ కొంచెం బ్లాక్ పోర్షన్ ఉంటుంది ఇక్కడ వైట్ పోర్షన్ ఉంటుంది చూసారా ఎవరు అందరికి ఉంటుంది ఇది ఇలా ఇలా లైన్ వస్తుంది ఇట్లా సో ఇది కొంచెం ఇది వైట్ ఉంటుంది కొంచెం బ్లాక్ ఈ మైల్ లైన్ ఉంటుంది ఈ ఈ ఇదేమో నెల్ ఈ నెయిల్ అవుటర్ ఎడ్జ్ లో ఉంటుంది పాయింట్ ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది అంటే ఇక్కడ ఇక్కడ ఆక్యుప్రెషర్ పాయింట్ ఉంది గోర్ కింద గోర్ ఎడ్జ్లో ఈ రైట్ అంటే ఈ మళ్ళీ బ్లాక్ వైట్ మధ్యలో ఈ గోర్ యొక్క ఈ ఎడ్జ్ రైట్ ఎడ్జ్లో ఉంటుంది ఇలా పెట్టినప్పుడు ల్యాటర్ అంటాం ల్యాటర్ సైడ్ అంటాం ఇది ఈ సైడ్లో ఉంటుంది ఇది ఒక ప్రెషర్ పాయింట్ అలాగే ఇలా ముందు వచ్చినప్పుడు ఇలా ఫోల్డ్ ఇప్పుడు ఇది మిడిల్ ఫోల్డ్ ఇది ఫస్ట్ జాయింట్ సెకండ్ జాయింట్ థర్డ్ జాయింట్లో ఉంటుంది మళ్ళీ ఈ జాయింట్లో కూడా ఇక్కడ ఒక పాయింట్ ఉంటుంది సో అందుకనే కన్ఫ్యూజన్ లేకుండా మనము ఇలా చేసుకోవచ్చు ఇలా చేయకూడదు ఇలా చేయకూడదు అంటే ఈ వన్ పాయింట్ వన్ పాయింట్ టూ కాబట్టి వెనక్కి వెనక్కి చేయాలి కరెక్ట్ ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా మెల్లగా ప్రెషర్ చేసుకుంటాం ఇప్పుడు మనం ఎక్కడ ప్రెషర్ ఇక్కడ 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 ప్రెషర్ చేస్తాం కరెక్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ ప్రెస్ చేసుకోవచ్చు తెలిస్తే అట్లాగే థర్డ్ జాయింట్ అన్న థర్డ్ జాయింట్ లో కూడా మళ్ళీ బ్లాక్ బ్లాక్ వైట్ ఇక్కడ ఈ జాయింట్ లో ఇక్కడ కనెక్ట్ అవుతుంది ఇక్కడ చూసారా ఈ జాయింట్ ఇక్కడ ఈ జాయింట్ ఇక్కడ కనెక్ట్ అయింది ఇది వైట్ ఇది బ్లాక్ పోర్షన్ మధ్యలో ఇక్కడ కూడా చేసుకోవచ్చు ఈ మూడో గణుప ఏదైతే ఉందో ఈ చారల్లాగా లాగా మనకి ఫోల్డింగ్స్ లాగా ఇక్కడ ఈ ఏం రెండు కలిపి చేస్తున్నాం అప్పుడు ఇలా అంటే రెండు పాయింట్స్ కవర్ అవుతాయి లేదంటే ఇలా కొంచెం కొంచెం లిటిల్ కొంచెం కొంచెం ప్రెషర్ వేయాలి మరి చర్మం ఊడేలాగా కందేలాగా ఎర్రగా అయ్యేలాగా చేయకూడదు అంత అవసరం లేదు జస్ట్ మామూలుగా సింపుల్ గా సెన్సిబుల్ చేయండి మెల్లగా ఇలా చేయండి ఒక్క ఎంతసేపు చేయాలి ఒక టూ త్రీ మినిట్స్ టూ మినిట్స్ టూ త్రీ మినిట్స్ చేయండి త్రీ ఎప్పుడు చేయాలి ఇది రోజుకి ఎప్పుడైనా చేయొచ్చు కానీ ఈ ఫైవ్ టు సెవెన్ అనుకున్నాం కదా మోషన్ వెళ్ళడానికి ఒక అరగంట ముందు పావు గంట ముందు చేస్తే కొంచెం రిజల్ట్స్ ఉంటాయి కదా సో ఇప్పుడు ఎగ్జామ్ ఎప్పుడు చదవాలి అంటే ఎగ్జామ్ కోసం ఎప్పుడైనా చదవాలి కానీ రేపు ఎలాంటి ఎక్కువ చదవాలి కదా వన్ మంత్ ఎగ్జామ్ అన్నప్పుడు సో ఆ టైంలీ అలాగే ఇప్పుడు మనం వెళ్ళాల్సిన టైం వచ్చింది ఫైవ్ టు సెవెన్ వెళ్ళాలి అనుకున్నప్పుడు కొంచెం ఇలా చేయడం లార్జ్ ఇంటెస్ట్ అయినా యాక్టివిటీ లార్జ్ ఇంటెస్ట్ టైం మెరీడ్ అనేది ఇది ఎల్ఐ వన్ అంటాం పాయింట్ లార్జ్ ఇంట్రెస్ట్ లో వన్ పాయింట్ ఇది లార్జ్ మధ్య ఇంట్రెస్ట్ లైన్లో టూ పాయింట్ ఇది సో ఈ పాయింట్ రెండింటి కూడా ఇలా చేసుకోవచ్చు ఇది చాలా చాలా హెల్ప్ అవుతుంది ఇది ఇది ఒకటి చెప్తున్నాను ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇది ఈ క్రీజ్ ఉంది ఈ క్రీజ్ ఇది క్రీజ్ అంటాం కదా రిస్ట్ రిస్ట్ క్రీజ్ రిస్ట్ దగ్గర మాట పడుతుంది కదా అది క్రీజ్ అంటే క్రీస్ పై ఇది లోపలి భాగం ఇది పై భాగం పై భాగంలో చెప్తున్నాను ఇప్పుడు ఇటువైపు ఇటువైపు దీన్ని ఈ సైడ్ చెప్తున్నాను ఇప్పుడు మనం ఈ ఫోర్ ఫింగర్స్ పెడతాం ఈ నాలుగు ఫింగర్స్ ఇలా పెడతాం పెట్టినప్పుడు ఈ మధ్య భాగంలో ఇక్కడ నుంచి ఇలా పెట్టినప్పుడు ఇలా ఫోర్ ఫింగర్స్ పెట్టాం ఇక్కడ ఇక్కడ కూడా ఈ మధ్యలో మళ్ళీ దీనికి కూడా ఈ పోర్షన్కి మధ్యలో ఇక్కడ నుంచి ఫోర్ ఫింగర్స్ విడుతులు ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలి ఇక్కడే ఇప్పుడు ఇలా పెట్టాము అమ్మా ఇలా పెట్టినప్పుడు ఈ మధ్య భాగం ఉంటుంది ఈ చివరన చేయొద్దు ఈ చివర చేయొద్దు ఈ మధ్యలో ఉంటుంది మళ్ళీ ఈ ఇలా వచ్చినప్పుడు ఈ మధ్యలో వస్తాం మధ్య ఫింగర్ తీసుకుంటే ఈజీగా కనెక్ట్ అయిపోద్ది ఇలా వచ్చేస్తాము ఇక్కడికి వచ్చాము ఎక్కడ ఎంత దూరం రావాలి అంటే ఈ నాలుగు ఫింగర్స్ బిడ్తులో రావాలి సో ఇక్కడ ఒక పాయింట్ ఉంది ఇది చాలా చాలా బెటర్ పాయింట్ ఇట్ ఈజ్ ఇది ప్రూవెన్ సిస్టం ఇది ఇది చాలా మందికి ఈ పాయింట్ ప్రెషర్ ప్రెషర్ చేయడం ద్వారా ఈ పెద్ద సమస్య అంటే మొత్తం ఈ పార్ట్ జస్ట్ ఇలాగా ఏం చేస్తున్నానంటే ఈ పాయింట్ దొరకదు కాబట్టి ఇలా పెట్టినప్పుడు మళ్ళీ టార్చ్ ఇచ్చు జస్ట్ ఇలా ఇది మనమే మన శరీరం కాబట్టి గట్టి కొట్టుకోవద్దు మనం మనక గౌని లేదు దబి దబి మనమనే కాదు కొట్టుకోదు ఎట్లీస్ట్ మన శరీరానికి సో మెల్లె కొట్టుకో చేసుకోవాలి చేసుకోాలగా మెల్లేదు మెల్ల అందుకని తెలీదు కదా అందుకని ఫోర్ ఫింగర్ విడుతులో మధ్యలో ఈ మధ్యలో వచ్చాము ఫోర్ ఫింగర్ విడుతులో ఇలా ఇక్కడ దొరికింది నాకు ఇది నాకు ఇక్కడ వచ్చింది ఎవరి ఎవరి ఫింగర్స్ వాళ్ళ పెట్టాలి పిల్లలకి మీ ఫీజ్ చేతులు పెట్టి ఈ పిల్లలు ఇంత చేయి ఉంటుంది ఇంత చేయిలో మీరు చేయి పెడితే ఇక్కడికి వస్తుంది అప్పుడు ఇక్కడ ఇలా ఇలా కొట్టి మీరు ఫోర్ ఫింగర్ పెట్టండి కుదరదు ఎవరి హ్యాండ్ వాళ్ళ ఫోర్ ఫింగర్స్ పెట్టాలి అదే ఇలా పిల్లలు కూడా చేయొచ్చు ఇలా పిల్లలకి ఏం చేయొచ్చండి ఇక్కడ పాయింట్ చూసుకొని మెల్లగా ఇలా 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 జంటలు చేయండి ఎంత చిన్న వాళ్ళకి జంటలు చేయండి వాళ్ళు వెంటనే పోతారు మోషన్ నెక్స్ట్ డేనో ఆ ఈవినింగ్ వెళ్ళాలి అప్పుడు వెళ్తారు ఖచ్చితంగా వెళ్తారు పిల్లల్లో కాన్స్టిప్రేషన్ సమస్యకి చక్కని పరిష్కారం అయితే ఇలా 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 కూడా అనొచ్చు సర్కులర్ మోషన్లో ఇలా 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 కొంచెం పింఛింగ్ ఉంటుంది నొప్పి అప్పటి ఇక్కడ నొప్పి ఉండదు ఇక్కడ ఉంటుంది ఎక్కడైతే ఆక్యుపంచర్ ప్రెషర్ పాయింట్ ఉందో అక్కడ కొంచెం పించ్ అవుతుంది అనిపిస్తుంది వస్తుంది చూడండి ఇక్కడ ఇలా ఇలా అని అండి అమ్మా ఓకే ఇది ఒక పాయింట్ ఇది రెండు చేతులు కూడా ఉంది సేమ్ ఇలా ఇటువైపు ఉంటుంది ఇక్కడ ఈ రెండు ఇది ఒక పాయింట్ ట్యాప్ చేసుకోవచ్చు ప్రెషర్ చేసుకోవచ్చు సర్కులర్ మోషన్ చేసుకోవచ్చు ఇది ఇక రెండోది ఇది కూడా చెప్పాక ముందు ఇలా ఒక సింగిల్ పైక్ అప్వర్డ్ డైరెక్షన్ మాత్రమే అనండి ఎందుకంటే అనండి చాలా చాలా ఇది హార్ట్ ని సంతోషపరుస్తుంది ఇది లార్జింటైన్ ని మూమెంట్ తీసుకొస్తుంది ఈ పాయింట్ ఎస్పెషల్ గా నొక్కిన క్షణంలోనే లార్జ్ ఇంటర్ స్టైన్ లో లిక్విడ్స్ హార్డ్ అయి మోషన్ హార్డ్ అవడం వల్ల రాదు ఒకటి కండిషన్ లేదా మోషన్ చాలా కూల్ అయిపోయింది అయినా రాదు ఎందుకంటే కూల్ అయిన మోటిల్ మోషన్ మూమెంట్ ఉండదు కూల్ అయినప్పుడు హార్డ్ అయినప్పుడు హార్డ్ అయింది కాబట్టి రాదు సో మేమేం చెప్తున్నాం బ్యాలెన్స్ అని చెప్తున్నాం హార్డ్ ఉండకూడదు కూల్ ఉండకూడదు ఒక బ్యాలెన్స్లో ఉండాలి ఇది బ్యాలెన్స్ చేస్తుంది పాయింట్ ఇదేమో మూమెంట్ తీసుకొస్తుంది ఎయిర్ ఎలిమెంట్ ఎయిర్ మూవ్స్ మూమెంట్ తీసుకోవాలి కొంచెం లిక్విడ్ కొంచెం లిటిల్ బిట్ హార్డ్నెస్ తగ్గించగలుగుతుంది ఇది చాలా చాలా బెటర్ పాయింట్ అవుతుంది ఇందాక చెప్పిన విషయాలు చేసుకుంటూ ఇవన్నీ కూడా మార్పులు అసలు ఎలాంటి మెడిసిన్ అవసరం లేదు డాక్టర్ దగ్గరికి వెళ్ళ అవసరం లేదు ఇంట్లోనే కూర్చొని తగ్గించుకోవచ్చు రెండే రెండు ప్రెషర్ పాయింట్స్ సార్ చెప్పినట్టుగా ఈ చూపుడు వేలకి ఇలా జెంటిల్ గా మసాజ్ చేయడం సరిగ్గా తెలిస్తే టిప్ దగ్గర ప్రెస్ చేసుకోవడం అండ్ ఇలా ఫోర్ ఫింగర్స్ ఫింగర్స్ పెట్టినప్పుడు ఈ మధ్యలో ఏదైతే ఉంటుందో ఇక్కడ కొంచెం సరే ఒక యావరేజ్ కార్టీ టూ అలా ట్యాప్ చేసుకున్నా కానీ అర్లీ మార్నింగ్ ఫైవ్ టు సెవెన్ చేసుకున్నా కానీ హ్యాపీగా ఈ కాన్స్టిబేషన్ నుంచి బయటపడచ్చు కాబట్టి ట్రై చేయండి తప్పకుండా ట్రై చేయండి మీకు ఎలా వర్క్ అయిందో ఒక వన్ వీక్ కానీ ఒక టెన్ డేస్ కానీ ట్రై చేసి అలా వీక్ ఎలా వర్క్ అయిందో కామెంట్ చేయండి అండ్ ఎలాంటి కాన్స్టిబేషన్ ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళకి వీడియో ఫార్వర్డ్ చేయండి తప్పకుండా వాళ్ళకి యూజ్ అవుతుంది ఇలాంటి విషయాలు అందరితో డిస్కస్ చేయలేదు కాబట్టి అండ్ ఇంకెలాంటి సమస్యలు ఉన్న కామెంట్ చేయండి తప్పకుండా ఆక్యుప్రెషర్ లో మీ సమస్యకి ఎలాంటి చికిత్స ఉందో

ప్రపంచం అంత్ర కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించువచ్చు యు ఆర్ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంటే అల్కొచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమంది కోచేస్తారు